Tirumala Tirupati దేవస్థానం భక్తుల కోసం మంగళసూత్రాలు, లక్ష్మీకాసులు విక్రయించేందుకు నిర్ణయం తీసుకుంది. శ్రీవారి పాదాల చెంత ఉంచిన వాటిని కొత్త జంటలకు అందించనున్నారు. శ్రీవారి భక్తులు సమర్పించే బంగారు కానుకలతో ఐదు పది గ్రాముల మేర మంగళసూత్రాలను తయారు చేయించాలని ttd పాలక మండలి నిర్ణయించింది. ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ధార్మిక సంస్థ అయిన ttd హైందవ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షిస్తూ సనాతన ధర్మాన్ని భవిష్యత్తు తరాలకు వారసత్వ సంపదగా అందజేస్తోంది. ఇందులో భాగంగా మహిళలు అత్యంత పవిత్రంగా భావించే మంగళసూత్రాలను లాభ నష్టాలు లేని ధరతో తయారు చేయించి భక్తులకు విక్రయించాలని సంకల్పించింది. హైందవ స్త్రీలకు ఈ మంగళసూత్రాలు, లక్ష్మీ కాసులు ఒక అమూల్యమైన కానుకగా నిలవనుంది. ఇప్పటికే వివాహమైన వారు, వివాహం చేసుకోబోయే నవ వధూవరులు ఈ తాళిబొట్లను ధరించడం వల్ల దీర్ఘ సుమంగలిగా ఉంటారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సనాతన హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా ttd ఈ మంగళసూత్రాలు తయారు చేయబోతోంది. నాలుగైదు డిజైన్లలో తయారు చేసే ఈ మంగళసూత్రాలు ఐదు గ్రాములు, పది గ్రాముల బరువుతో ఉంటాయి. భూమన కరుణాకర్ రెడ్డి గతంలో ttd చైర్మన్గా ఉన్న సమయంలో నిర్వహించిన కళ్యాణమస్తు ద్వారా సుమారు ముప్పై రెండు వేల మంది వధువులకు స్వామివారి ఆశీస్సులు పొందిన మంగళసూత్రాలు ఉచితంగా అందించారు. ఈ జంటలన్నీ స్వామివారి ఆశీస్సులతో జీవిస్తున్నారు.
ధర్మ ప్రచారంలో భాగంగా హిందూ స్త్రీకి, మహిళకు అత్యంత పవిత్రమైనటువంటి మాంగళ్యాన్ని స్వామివారి పాదాల చెంత ఉంచి నూతనంగా మంగళసూత్రాలను విక్రయించాలా ప్రతి మహిళకు, అంటే ప్రతి మహిళ కంటే కొనుక్కునే వాళ్ళకి విక్రయించాలనేటువంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది. మంగళసూత్రాలను తయారు చేసి అది కూడా వివిధ ప్రాంతాలలో వివిధ రకాలుగా మాంగళ్య ధారణ ఉంటుంది. అందువలన ఇవి నాలుగు ఐదు డిజైన్లను తయారు చేసి పాదాల దగ్గర ఉంచి కాస్ట్ టు కాస్ట్, లాభాపేక్ష ఏమాత్రం కూడా లేకుండా, దాంతోపాటు లక్ష్మీ కాసులను కూడా విక్రయించాలనని, తయారు చేయించాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది.
ఇప్పుడు మీ ఏమి నిర్ణయం తీసుకున్నారో బంగారు ఇది బొట్టలు అంతా సమంజసంగా ఉంది. పెద్దోళ్ళు ఏమి తీర్మానం చేసుకున్నారో అది మాకు నచ్చింది.
స మంచి నిర్ణయం తీసుకున్నారు. అది మాకు కూడా సంతోషకరంగా ఉంది.
ఆ బంగారం ఇది ఇప్పుడు కొత్త రూల్ వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. నాకు కూడా ఏదైనా దయ ఉంటే నేను చేసి స్వామివారికి సేవ చేయాలని కోరుచున్నాను.
స్వామివారి ప్రసాదం వచ్చిందే అన్న తృప్తి మాకు ఉంటుందండి. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. దాన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అందరం కూడా. ఇప్పటికీ కూడా అలాగా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని.